11 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా USA ప్రయాణం. ఎయిర్పోర్ట్లో లగేజ్ అంతా తీసుకుని మరి చెక్ ఇన్ దగ్గరకు వచ్చేసాము. చెక్ ఇన్లో లగేజ్ అంతా వేసేసాము. క్యాబిన్ లగేజ్ ఒకటి ఉంచుకుని మిగతావన్నీ కూడా వేసాము. తర్వాత వీల్ చైర్ వచ్చేసింది. ఇమిగ్రేషన్ దగ్గర కూడా వెళ్ళాము. అక్కడ పని కూడా పూర్తయింది. ఇంకా బోర్డింగ్ పాసులు తీసుకుని బయలుదేరాం అన్నమాట. మరి మేము ఫ్లైట్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి కదా, కూర్చున్నాం అనమాట. మార్నింగ్ మార్నింగే 3 o'clockకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఇంట్లోనే కాఫీ అది తాగేసి వచ్చామన్నమాట. మేము ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పటికి 4 o'clock అయింది. ఇంకేమి కూడా బ్రేక్ఫాస్ట్ అయి తినబుద్ధి కావట్లేదు. పిల్లలు తినమన్నారు కానీ తినబుద్ధి కావట్లేదు. బోర్ కొడుతుంటే ఈ షాప్స్ అన్నీ కూడా ఒకసారి అట్లాగా రౌండ్ కొట్టి వీడియో తీద్దామని బయలుదేరాను. మేము US New Jersey వెళ్తున్నాము. మా ఫ్లైట్ వచ్చేసి British Airlines. Timings morning 7:20 అనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాం ఫ్లైట్ కోసం. ఏమీ తినబుద్ధి కావట్లేదు. మార్నింగ్ మార్నింగే టిఫిన్ ఏం తింటామని.
ఇంకా చూస్తుండగానే 7 అయిపోయింది. ఇంకా మేము ఫ్లైట్ ఎక్కే టైం అవుతుంది కదా, అదిగో మేము ఎక్కవలసినటువంటి ఫ్లైట్ అనమాట. ఇంకా నిదానంగా ఫ్లైట్ ఎక్కేసాము. ఫ్లైట్ ఎక్కిన కాసేపటికి అంటే 9 o'clockకి మాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చాడనమాట. చూసారు కదా, ఆమ్లెట్, దాంట్లోకి తోటకూర ఇచ్చాడండి, చాలా బాగుంది. దాంట్లో ఒక స్ప్రింగ్ బ్రెడ్ ఒకటి ఇచ్చాడు, కేక్ ఇచ్చాడు, ఫ్రూట్ యోగట్ ఒకటి ఇచ్చాడు అనమాట. ఫ్రూట్స్ కూడా ఇచ్చారు. ఈ బ్రేక్ఫాస్టే బాగా హెవీ అనిపించింది మాకు, కాకపోతే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. ఆ తర్వాత లంచ్ కూడా మాకు బాగుంది. మేము నాన్ వెజ్ తెప్పించుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. టైంపాస్కి తెలుగు మూవీస్ చూసాము. నరేష్ పిక్చర్, అల్లరి నరేష్ పిక్చర్ చూశాను. నిద్ర వచ్చేంతవరకు సినిమా చూడటం. తర్వాత ఈ లోపల 10 అవర్స్కి లండన్ వచ్చేసాం అనమాట. ఫ్లైట్ దిగి ఎయిర్పోర్ట్లో నడుస్తున్నాము. నాకు వీల్ చైర్ వచ్చేసింది. 2 వీల్ చైర్ బుక్ చేసినా కూడా ఎందుకో ఒకటే వచ్చిందనమాట. నేను వీల్ చైర్లో వస్తున్నాను. 3 అవర్స్ ఎట్లాగా అనుకున్నాం కానీ ఇట్టే అయిపోయింది 3 అవర్స్ కూడా. ఇక్కడ మళ్ళీ చెకింగ్ అది ఉంటుంది కదా, అది అయిపోయినాక చోట రిలాక్స్గా కూర్చున్నాము. లండన్ వచ్చేటప్పటికి 10 అవర్స్ పట్టింది మాకు.
మళ్ళీ ఫ్లైట్ ఎక్కుతున్నాం. న్యూజెర్సీ వచ్చే ఫ్లైట్ అన్నమాట ఇది. ఈ ఫ్లైట్ కూడా చాలా బాగుంది. ఈ ముందన్నీ బిజినెస్ క్లాస్ అన్నమాట. తర్వాత యుఎస్ వచ్చేసాము. న్యూజెర్సీలో దిగామన్నమాట. మళ్ళీ దిగిన వెంటనే ఇక్కడ కూడా మనకి ఇమిగ్రేషన్ అవన్నీ ఉంటాయి. యుఎస్ న్యూజెర్సీ వచ్చేటప్పటికి 7:30 అట్లా అయింది. న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో దిగాము. ఇంక ఇక్కడంతా మనం లగేజ్ మన సూట్ కేసులు అవి తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఇవన్నీ తీసుకునేటప్పటికి కొంచెం టైం పడుతుంది మనకి. బయటకు వచ్చేటప్పటికి మా అబ్బాయి మనవడు ఎదురు చూస్తూ ఉన్నారు మా కోసం. 8:30 అయినా చీకటి పడలేదు, బాగా వెలుతురుగా ఉంది.
అప్పటికి 8:30 అయిందనమాట.